రాజధాని పూర్తిగా లోతట్టు ప్రాంతం. నేను ఇప్పుడే చెబుతున్నాను, రాజధాని రైతులకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగదు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రైతులకు బాండ్లు ఇచ్చి రుణమాఫీ విషయంలో మూడు నాలుగు విడతలు చెల్లించి నాలుగు ఐదు విడతలు చెల్లించలేదు. ఆ నాలుగు ఐదు విడతలు చెల్లించాలని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా జెట్టి గురునాథరావు ఆయన హైకోర్టులో పిల్లేస్తే అప్పుడు నుండి పబ్లిక్ ప్రాసిక్యూటరు ఈ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసినటువంటి నాలుగైదు విడతలు చెల్లించాలనే జీవో ఎడ్యుకేషన్లో కనుక ఉంటే మేము చెల్లిస్తామని చెప్పి చెప్పడంతో హైకోర్టు తీర్పిచ్చింది ఆ నాలుగైదు విడతలు చెల్లించండి అని చెప్పేసి. కానీ ఆ తీర్పు వచ్చిన నెల రోజుల తర్వాత వైసీపీ ప్రభుత్వం ఆ థర్టీ ఎయిట్ జీవోని రద్దు చేస్తూ నైంటీ నైన్ జీవోని రిలీజ్ చేసింది. అంటే హైకోర్టు తీర్పును కూడా ఉల్లంఘిస్తూ నైంటీ నైన్ జీవో రిలీజ్ చేసింది, నాలుగైదు విడతలు చెల్లించాలి అనే అంశాన్ని రద్దు చేస్తూ. అట్లాగే ఈ రైతుల విషయంలో కూడా రేపొద్దున ఎవరన్నా ఒక రైతు కోర్టుకు వెళ్ళి ఏమండి మాకు ఈ భూములు ఇచ్చాము, మా కాగితాలు ఇచ్చారు కానీ దాని మీద ఎటువంటి లోను పెట్టుకోవడానికి కానీ మాకు తనఖా పెట్టుకోవడానికి ఎటువంటి మాకు రైట్ లేదండి, మాకు అనారోగ్యంగా ఇబ్బంది పడుతున్నాం, మా పిల్లలు చదువులు ఆగిపోయినాయి, లేదా మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, ఈ మన ఇబ్బందులు పడుతున్నాం ఎవరన్నా కోర్టుని ఆశ్రయిస్తే రైతులు రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు కాబట్టి ఆ రైతులు న్యాయం చేయండి అని చెప్పేసి హైకోర్టు తీర్పు ఇచ్చినా కూడా అప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ ఇది ప్రభుత్వ విధానం కాదు, ప్రభుత్వ విధానం అయితే శివరామకృష్ణ కమిటీ ప్రకారం రాజధాని నిర్మించాలి, ఇది నారాయణ కమిటీతో ఇది చేశారు కాబట్టి ఇది పార్టీ విధానం అని చెప్పేసి ఆ హైకోర్టు ఇచ్చిన తీర్పుని రద్దు చేస్తూ ఇంకో జీవోను పాస్ చేసి, అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే జీవోను పాస్ చేశారో అమరావతి మీద రైతులకు సంబంధించి ఆ జీవోను రద్దు చేసి రేపు వచ్చే ప్రభుత్వం కనుక మళ్ళీ ఇంకొక జీవో కనుక రిలీజ్ చేస్తే రుణమాఫీలు ఏదైతే జరిగిందో రైతులకి ఈ అదే విషయం జరుగుద్ది.